పని వెళ్ళిపోతుంది. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, నీ
మరి పగలగొట్టి కదా, మరి ఇంకెందుకు?
పగలగొట్టినా కానీ పగలగొట్టేసిన నేను దాకా పెడుతున్నాను నాకు.
నువ్వు అందుకే నీకు ఏమన్నా అందరి ముందర కావచ్చు, మందు కొడుతున్నావు, ముందర కూడా చెప్పాలి నీకు.
అరే వినలేదు.
నువ్వు ఓవర్ చేస్తే నీకు నేను చెప్పినా లేదా నీకు?
చెప్పిన వినలేదు ముందర.
కాదు వినరు.
రాజరాజేశ్వరి జగన్మోహిని జగదంబే జగదంబే మంగళహారతి జగదంబే మంగళహారతి జగ జగదీశ్వరి రాజరాజేశ్వరి జగ జగదీశ్వరి రాజరాజేశ్వరి అంబలగన్న అంబా జననీ అంబలగన్న అంబా జననీ అంబరాజరాజేశ్వరి జగన్మోహిని అంబరాజరాజేశ్వరి జగన్మోహిని జగదోత్కారిణి విశ్వవిలాసిని జగదోత్కారిణి విశ్వవిలాసిని శిరముఖదాయిని మాతా జననీ శిరముఖదాయిని మాతా జననీ అంబరాజరాజేశ్వరి జగన్మోహిని అంబరాజరాజేశ్వరి జగన్మోహిని. ఓం జయంతి మంగళకాళి భద్రకాళి కపాలిని దుర్గే శివే సర్వకాళి నమస్తుతే. నారాయణి నమస్తుతే.
Shivaya. Om Namah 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 Shivaya.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఓం హిరణ్యపాత్రం సిద్ధేశ్వర భగవాన్ కి, అన్నపూర్ణేశ్వరి మాతా కి. ఓం నమః శివాయ. సైలెన్స్ గా ఉండండి, ఎవరు మాట్లాడొద్దు. ఈ గుడి యొక్క విశిష్టత ఉండేటువంటి విధంగా ఉంటుంది. అటువంటిదే ఇదంతా కూడా ఒక శివలింగం. ఇక్కడనే కాదు, వెనకాల కూడా అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. కాశీలో ఎట్లుంటుందో అట్లాగే ఉంటుంది. వాళ్ళ పిల్లల వెనకాల చండీశ్వరుడు ఉంటాడు, అగా పక్కన సిద్ధ గణపతి ఉంటాడు. దానితో పాటుగా లోపల లోపలికి ఎందుకు వస్తున్నారంటే ఇక్కడ ఆ రాయి చక్రం మీద అమ్మవారు ఉంది కాబట్టి మేము ఇక్కడికి వస్తున్నామని చెబితే ఒక అమ్మకు, కరీంనగర్ అమ్మకు దుర్గాదేవి కలలో కనబడితే ఆ ఉన్నటువంటి అమ్మ వచ్చి విగ్రహ ప్రతిష్టాపన చేసింది దుర్గాదేవి. ఎందుకంటే నవనాథులు కూడా గురువులే, వాళ్ళు కూడా దత్తాత్రేయుని ఆరాధించి
ఓం నమః శివాయ మాట్లాడద్దు. ఓం నమః శివాయ మాట్లాడద్దు.
సహకుటుంబస్య మీరు లేవండి, మధ్యలో అడ్డమైతే ఇట్లండి, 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 ఇటు జరగండి, కంప్లీట్ ఇటు జరగండి. పొద్దున మార్నింగ్ వాకింగ్లో లేవాలంటే కష్టమవుతుంది.
అమ్మ కూర్చో అమ్మ, నువ్వు లోపల లోపల కూర్చో కూర్చో.
పేర్లు వచ్చినాయి అందరి చెప్పండి. భవిష్యానామధికస్య, నువ్వు గట్టిగా చెప్పమ్మా. పవిత్రానామధికస్య, ప్రజ్ఞానామధికస్య, అంతేనా? సహకుటుంబస్య చెప్పండి. వంశోద్భాగ అక్షంతల గోత్రోద్భవస్య చెప్పండి. పసుపుల గోత్రోద్భవస్య. రేషన్ కార్డు తెచ్చుకున్నారు రంగా అన్ని ఉంటాయి. మమ అనుకోండి అందరూ కూడా క్షేమస్థైర్య విజయగా అభయాగ్రారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం నవనాథ సిద్ధేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థే పూజనంచ మహంకరిష్యే. సాక్షాత్తుగా నవనాథులు తపస్సు చేసిన ప్రాంతం. ఒకసారి స్వామిని దర్శనం చేసుకుంటే మూడు నెలలు తపస్సు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అట్లాగే వెనకాల ఉన్నటువంటిది అన్నపూర్ణాదేవి కాశీలో ఏ విధంగా కొలువై ఉంటుందో ఆ విధంగానే ఇక్కడ కూడా కొలువై ఉంటుంది. ప్రతి సోమవారం కూడా పది గంటల వరకు అభిషేకము, పది పదిహేను నిమిషాలకు స్వామివారి యొక్క శుభ్రత, పదిన్నరకు అలంకరణ పూర్తవుతుంది, పదిన్నరకు మహాహారతి ఉంటుంది. అట్లాగే పన్నెండు గంటలకు పల్లకీ సేవ, పన్నెండున్నరకు ఈ యొక్క అన్నప్రసాదం యొక్క వితరణ ఉండి వచ్చినటువంటి భక్తులకు అన్నప్రసాదం యొక్క వితరణ ఉంటుంది. అటువంటిదే కాకుండా హారతి దండం పెట్టుకున్న తర్వాత నందిని ముట్టడం, గంట కొట్టడం, మోకాళ్ళ మీద దండం పెట్టడం, పూలు పత్రి విసరడం లాంటివి ఏమీ చేయకూడదు. కేవలం మాత్రం హారతికి దండం పెట్టుకోవాలా, మీ చేతిలో దక్షిణ ఉంటే అక్కడ పెట్టాలా, తీర్థం తీసుకోవాలా, వెళ్ళాలా. కొబ్బరికాయ కూడా అక్కడ ఇక్కడ కొట్టద్దు. కేవలం రామాలయం ముందు భాగంలోనే కొబ్బరికాయ కొట్టు స్థలంలోనే కొట్టాలి. ఎందుకంటే ఇదంతా రాతి ప్రాంతం, ఎక్కడ కొట్టినా కూడా జారి పడితే వాళ్ళ తలబలిగిన పాపం మీకే తగులుతుంది. కాబట్టి జాగ్రత్త. వచ్చినటువంటి భక్తులంతా కూడా పన్నెండున్నర తర్వాత అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళండి. పన్నెండు గంటల సమయం కావస్తుంది కాబట్టి పల్లకీ సేవ వెనకాల నడవండి అందరూ కూడా. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళనీరాజనం సందర్శయామి. ఓం నమో సిద్ధేశ్వర భగవాన్ కి, మాతాన్నపూర్ణేశ్వరి మాతా కి. ఓం నమః శివాయ. మీరు చూసుకోవాలన్నా ఇంటికి ఛానల్లో చూసుకోవచ్చు.
अगर मैं कहीं को दूसरे बोले तो और है प्रोग्राम, ऐसा लगाते लगाते गए तो मेरे को दिल नहीं लग रहा है, इसलिए बच्चे तकलीफ हो गए, धूप बढ़ गया।
జై శ్రీరామ్.
ఓం నమ శివాయ. ఈరోజు అన్నదాత దంపతులు సభ్యులందరూ కలిసి వంద ఒక్క రూపాయి అన్నప్రసాదాన్ని సమర్పించారు. వారికి స్వామి సీతారామ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
నవనాథ సిద్ధయ్య అందరూ ఊరు ఊరికెళ్ళి అందరు రావాలా, కోరుకునే మంచి జరుగుతాయి.
ఓం నమ శివాయ. జై శ్రీరామ్.
ఆగు, మాట్లాడు.
నింపుతుంది మాట్లాడుతున్నాం. మేము అనుకునే జరుగుతాయి. భక్తులు అందరు రావాలా. శివరాత్రికి ఒక్కరు కూడా ఇంటికాడ ఉండద్దు. గుట్ట మీద ఎక్కాలా.
ఈ అడ్డ.
చింతలకు బాయ్ అందరు రావాలా, మంచిగా భోజనాలు జరుగుతాయి. సాయంత్రం దాకా ఓళ్ళు ఒక్క మనిషి కూడా మరిపోరు ఇక్కడ.
శివాయ. మేము సో ప్రతి సోమవారం సోమవారం ఇక్కడ సేవ చేసుకుంటాము. రోజు సోమవారం సోమవారం రెండు క్వింటాలు మూడు క్వింటాల దంగుతాయి బియ్యం. ఎక్కడికి వెళ్ళినా పబ్లిక్ ఎక్కడెక్కడికి వెళ్ళి వస్తున్నారు, సేవ చేసుకొని పోతున్నారు.
బొట్ల వెంకటేష్ సంధ్య దంపతులు వర్షిని వర్షిత్ వేద చరణన్న ఆనందన్న ఎక్కడున్నా రామాలయం దగ్గరికి రాగలరు.
ప్రతి సోమవారం ఒక ఐదు వేల మంది ఆరు వేల మంది దాకా వస్తారు సోమవారం సోమవారం.
ఓం నమ శివాయ.
శివరాత్రికి ఒక లక్ష దాకా వస్తారు మంది. ఇక్కడ సేవ చేసుకొని మేము అందరికీ అన్నీ ఏమి కావాలన్నా కానీ మేము ఎవరిని ఖాళీగా తోలియము. అందరికి అన్నం పెట్టి, చాయ్ అన్నలకు చాయ్, పాలన్నలకు పాలు అన్నీ పెట్టి పంపిస్తాం ఇక్కడికి వెళ్ళి. ఓం నమ శివాయ.
విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎవరు కూడా
లత ఏ ఊరు? బ్రాహ్మణపల్లి గ్రామ వాస్తవ్యులు లత, కిషోర్, పూజిత, ప్రశాంత్, లావణ్య కుటుంబ సభ్యులందరూ కలిసి ఇరవై రూపాయల అన్నప్రసాదానికి సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి సీతారామ స్వామి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నా.
భక్తులు రాబా అరే విశాల్ మాల పంపి మాల పంపి. అమ్మ అటే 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 ఓమా అడ్డం రాదు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
అందరు కూడా రౌండ్ చేయండి.
రౌండ్ రౌండ్ అమ్మా.
రౌండ్ ఉండండి.
తోవదప్పి నాగమైంది నవనాథ సిద్ధులయ్య.
అందరూ ఒక్కడి దగ్గర కొంచెం దూరం దూరం
కోపమేలరా నవనాట సిద్ధులయ్య.
ఇంకొక రోజు అయిపోతే అయిపోతుంది.
గంగాధరాయ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆ, ఆ.
పట్టుకోండి అందరూ. త్రినేత్రధారి ఓం నమ శివాయ.
యతాం ధ్రువం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓ అమ్మా, ఏంది ఏందా?
ఆపదామపర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహ. ఓం విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం శివశంభోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరహాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమచరణే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావరియోర్मध्ये మహాశివక్షేత్రే శ్రీ నవనాథ సిద్ధేశ్వర దేవక్షేత్రే శ్రీ స్వయంభులింగే శ్రీ నవనాథ సిద్ధేశ్వర దేవత పూజనంచ కరిష్యే. అందరు కూడా అనండి. మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం విద్య బుద్ధి వ్యాపార ఉద్యోగ సకల ఐశ్వర్య ప్రాప్త్యర్థం నవనాథ సిద్ధేశ్వర దేవత పూజనంచ కరిష్యే. శివాయ. ఓం నమః శివాయ. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవ సుమాం భవద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కలికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమః. సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. సియావర రామచంద్ర భగవాన్ की, बोलो నందీశ్వర మహారాజ్ की. ఏడుకొండ నమః శివాయ. ఆ సిద్ధేశ్వర శివ సిద్ధేశ్వర హర హర భోలే నమః శివాయ. సిద్ధేశ్వర శివ సిద్ధేశ్వర ఆ సిద్ధేశ్వర శివ.
నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అన్నదాత అన్నదాత ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సుఖీ భవ, సుఖీ భవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అన్నపూర్ణ మాతా की సీతారామచంద్ర భగవాన్ की, Navanath Siddheshwara భగవాన్ की.
జై,
అన్నదాత అన్నదాత
సుఖీ భవ, సుఖీ భవ.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.